ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక పురాణంలోని ఇరవై ఐదో అధ్యాయంలో అంబరీషుడు ధర్మ ధర్మ సంకటమున పడడము, జలపారణం చేయాలా వద్దా అనే విషయంలో, అలాగే దుర్వాసుని శాపాన్ని తీసుకోవడము, సుదర్శన చక్ర ప్రయోగం వల్ల దుర్వాస మహాముని అక్కడి నుంచి ప్రాణం కాపాడుకోవడానికి పరిగెత్తడము ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రాహ్మణులను అడుగుతాడు దుర్ అంబరీష మహారాజు, ఈ దుర్వాస మహాముని ఇప్పటికీ రాలేదు, ద్వాదశ గడియలు ముగుస్తున్నాయి, కానీ దుర్వాస మహాముని రావడం లేదు. ద్వాదశ గడియలు ముగిసిన తర్వాత మనం పారణం చేస్తే దాని యొక్క ఏకాదశి చేసిన ఫలితం పోతుంది. కాబట్టి ఏం చేయాలో తోచడం లేదు. ఒకవేళ నేను పారణం చేస్తే ద్వాదశ గడియల లోపల దుర్వాస మహామునికి చాలా కోపం వస్తుంది, దానివల్ల కూడా నాకు ప్రాబ్లం ఏర్పడుతుంది, దానివల్ల సమస్యలు వస్తాయి, మీరే చెప్పండి అని బ్రాహ్మణులను ప్రార్థిస్తాడు. అప్పుడు వారు, అయ్యా రాజా, నీకు రెండు పక్కలను వృత్రాడు ప్రాప్తమైంది. ఇది నీ పూర్వపాతకం వలన సంభవించిన విషమస్థితి. ఈ విషయమందు మేము ఎలాంటి సలహాలు ఇవ్వలేము, సమర్థులం కాదు. పారణము చేయడం వల్ల శుభమా అశుభమా, హరిభక్తికి లోపం కలుగును. చేయకపోతే పారణం చేయించితిమా దుర్వాసనుడు శాపం ఇస్తాడు దుర్వాస మహాముని. కనుక ఎట్లయినను కీడు రాక తప్పదు. అందుచేత ఆలోచించి నువ్వే నిర్ణయం తీసుకోమని బ్రాహ్మణులు రాజుకు సలహా ఇస్తారు. బ్రాహ్మణులు ఇట్లు చెప్పిన మాటలు విని రాజు వారితో తన నిశ్చయమునకు ఇట్లా చెప్తాడు. ఓ బ్రాహ్మణులారా, హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపం కొంచెము మంచిది. నేను ఇప్పుడు కొంచెం జలము చేత ప్రా పారణం చేసేదను. ఆ జలపానము భక్షణమగును, అది భక్షణమగునని పెద్దలు చెప్పిరి. ఇచ్చట శృత్యార్థ బోధక ప్రమాణము కర్తుం సాధ్యం యథానాలం యథా నాలం ద్వాదశ్య దిస్తు పారయేత్ కృతాపహ ప్రాశన తృషాబుజ్జీత్యే చపరి జగు చపరేజ గురితి. కాబట్టి జలపారణం చేత ద్వాదశ ద్వాదశ్య అతిక్రమణము దోషము తొలగిపోతుంది, బ్రాహ్మణ తిరస్కారమును ఉండదు. ఇట్లు చేసిన ఎడల దుర్వాసనుడు దుర్వాస మహాముని శపించడు, జన్మాంతర పాతకము కూడా నశిస్తుంది. రాజు ఇలా నిశ్చయించుకొని జలము చేత పారణం చేస్తాడు. అంతలోనే దుర్వాస మహాముని వచ్చి అతి కోపంతో నేత్రములతో దహించువాడి వలె అంబరీష మహారాజును చూచి చెవులకు వినశక్యము కాని కఠినమైన వాక్యములతో పలుకుతాడు, రాజును దూషిస్తాడు. ఓ రాజా, అతిథిగా వచ్చిన నన్ను విడిచి శాస్త్ర మర్యాదను వదిలి ధర్మభంగకారిణి అయిన దుర్బుద్ధితో నీవు ఈ ద్వాదశ పారణం చేసినావు. స్నానం ఆచరించక భుజించువాడు, ఇతరులకు పెట్టక తాను ఒక్కడే భుజించిన వాడు, అతిథిని రమ్మని పిలిచి తాను ముందు భుజించిన వాడు అందరికంటే అధముడు. వాడు అశుద్ధములో ఉండు పురుగు వలె మలాషి అవుతాడు. ఆత్మార్థం వంట చేసుకున్నవాడు పాపమును భుజించును. అతిథి కొరకై వండించి తానే భుజించువాడు పాపముల పరంపరను భుజించుచున్నవాడవుతాడు. అగ్నిపక్వమైనది గాని పక్వము కానిది కానీ ఆకు కానీ పుష్పము కానీ ఫలమును కానీ పాలు కానీ అన్నమునకు బదులుగా ఏది భుజించబడునో అది అన్నమే అవుతుంది. నీవు అంగీకృతుడనైన అతిథిని నన్ను వదిలి దూషిత బుద్ధి గలవాడవై అన్న ప్రతినిధియగు జలమును త్రాగితివి. బ్రాహ్మణ తిరస్కారివైన నీవెట్లు హరిభక్తుడు అవుతావు? ఓరి మందుడా, ఎప్పుడైనాను బ్రాహ్మణుల తిరస్కారం చేయవచ్చునా? నీకు హరి భగవంతుడు ఎలా అవుతాడు? అతని యందు నీ భక్తి ఎట్టిది? బ్రాహ్మణ విషయమందును హరి విషయమందును నీకంటే పాపాత్ముడు ఎవరూ లేరు. నీవు బ్రాహ్మణుడు వదిలి భుజించితివి గాన బ్రాహ్మణ తిరస్కారివైతివి. బ్రాహ్మణ తిరస్కారంతోనే బ్రాహ్మణ ప్రియుడైన హరిని కూడా తిరస్కరించిన వాడవైతావు అని దూషిస్తాడు. రాజా, ఇప్పుడు నన్ను తిరస్కరించుట మదము చేత నీవు నీ పురోహితుని తిరస్కరించినట్లు తిరస్కరించితివి. ఓరి, నీవు దుర్మా ధర్మాత్ముడనని పేరు పెట్టుకొని ధర్మమార్గములను నశింప చేయుచున్నావు. ఓరి పాపాత్మ, ఈ భూమి యందు పుణ్యాత్ముల పాలిట నీవెందుకు ప్రాప్తమైతివి? అనగా నీవు రాజువు గనక పుణ్యాత్ములు నిన్ను ఆశ్రయించడానికి వస్తారు. నీవు దుర్మార్గుడవు కనుక వారిని బాధించదవు. కాబట్టి నీవు ధర్మకంటకుడు అవుతావు. దుర్వాసుడిట్లు దుర్భాషలాడుచు విని అంబరీషుడు భయంతో నమస్కరించి ఇట్లని ప్రార్థించెను. అయ్యా, నేను పాపుడను, పాపకర్మకుడను, పాపమానసుడను, నిన్ను శరణు వేడెదను, నన్ను రక్షించు కోరమన్ను. నేను ధర్మ మార్గమును తెలియక పాపమును బురదయందు పడి దుఃఖించు నన్ను శరణు వేడుచును నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను రక్షించమని వేడుకుంటాడు దుర్వాసముని. నేను క్షత్రియుడను, పాపములను చేసి నీవు బ్రాహ్మణుడవు, శాంతిరూపుడవు కనుక నిన్ను నన్ను ఎల్లప్పుడూ తప్పక రక్షించము. బ్రాహ్మణుల క్షమాయుక్తులై ఉంటారు బ్రాహ్మణులు క్షమాయుక్తులై ఉంటారు. మీ వంటి మహాబుద్ధిమంతులు దయావంతులై మా వంటి పాప సముద్ర మగ్నులను ఉద్ధరించవలసి ఉంటుంది. ఇట్లు పాదముల మీద పడి ప్రార్థించున్న రాజును కఠినుడై దుర్వాసుడు మహాముని తన ఎడమకాలతో తన్ని దూరముగా పోయి నిలిచి మిక్కిలి కోపంతో శాపమిచ్చుటకు ప్రయత్నించి ఇట్లా పలికెను. రాజా, నేను దయగలవాడను కాను, నాకు శాంతి లేదు. ఓర్పు లేని వాడికి అల ఆలయ ఆలస్యమైతిని కనుక దుర్వాసనుడు శాంతి లేని వాడని తెలుసుకొనుము. ఇతరము ఇతర మునీశ్వరులందరూ కోపితులై తిరిగి ప్రార్థించిన శాంతవంతులై వారి కోపం తగ్గిపోదు. నేను కోపితుడనైతినేని కోపము తెప్పించిన వానికి కఠినమైన శాపం ఇవ్వక శాంతించేవాడను కాను అని ఇట్లు గర్వంతో పలికి అంబరీషుని ఉద్దేశించి శాపమిస్తాడు. ఆ శాపం ఏంటంటే, నీవు పది జన్మల్లో ఈ విధంగా ఎత్తాల్సి ఉంటుంది అని మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృత ముఖుడు, బ్రాహ్మణుడై క్రూరుడు, క్షత్రియుడై జ్ఞానశూన్యుడు, క్షత్రియుడై రాజ్యాధికారిగాను కాడు వాడు, క్షత్రియుడైనా కూడా రాజాది రాజు కాడనమాట. దురాచారుడు, పాషండ మార్గం వేదియు, బ్రాహ్మణుడై రాజ్యాధికారి కానివాడు, దయాశూన్యుడై బ్రాహ్మణులను హింసించువాడు. ఇలాగా పది జన్మలు నీవు ఎత్తాల్సి ఉంటుంది. నేను శాస్త్రార్థ వేదిని కనుక విచారించి జలముతో పారణ బ్రాహ్మణుని కంటే ముందు చేసిన నన్ను గర్వంతో నున్న నీకు ఈ పది జన్మలు వస్తాయి వచ్చుగాక అని శాపమిస్తాడు. అనగా ఈ పదింటి అంతను గర్వమును పొందదగినది ఎక్కడియూ లేదు, పేరు ప్రతిష్టలు వచ్చేది ఒక జన్మ కూడా లేదన్నమాట. కనుక గర్వించిన వానికి గర్వభంగకరములైన జన్మలను ప్రాప్తించుగాక అని శాపమిస్తాడు. ఇట్లు పది శాపములను ఇచ్చిన ఇచ్చి నన్ను అవమాన పరచడాని పరిచిన వారికి ఇంకా శాపం ఇవ్వలేనని తలచి దుర్వాసునుడు నోరు తెరచునంతలో అంబరీషుని హృదయమందున్న బ్రహ్మవేద్యుడును భక్తిప్రియుడును శరణాగత వత్సలుడును ఒక శ్రీహరి తన భక్తుని కాపాడ తలంచి బ్రాహ్మణుని మాటను సత్యముగా చేయవలెనను చేయవలేన తలంపుతో దుర్వాసుడు ఇచ్చిన పది శాపములను తాను గ్రహించి తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించిన బ్రాహ్మణుని దురాక్ర దుర్బుద్ధికి తన సుదర్శన చక్రాన్ని పంపిస్తాడు. శిక్ష విధించవలేనని తలచి తన చక్రమును ఆ తర్వాత చక్రము కోటి సూర్యకాంతితో ప్రకాశించు జ్వాలను జ్వాలలు మండుచుండగా నోరు తెరుచుకొని పైకి వస్తుంది. దానిని చూచి బ్రాహ్మణుడు భయపడి భయం పొంది ప్రాణములు కాపాడుకున్న తలంతో దుర్వాసముని పరిగెత్తాడు. సుదర్శన చక్రం మండుచున్న జ్వాలలతో ఆ ముని వెంబడి పడుతుంది. ముని ఆత్మరక్షణకై భూమిని అంతయు తిరుగుతాడు. కానీ భూలోకమంతా తిరిగినా కూడా ఎవరు రక్షించేవారు ఉండరు అతనికి. దుర్వాసుడు చక్రం చేత భూచక్రం అంతయు తిరగడంలో చక్రభయం చేత ఎవరునూ మునిని రక్షించే వారు లేకు లేకుండా పోతారు. ఇంద్రాది దిక్పాలకులను కాపాడలేకపోతారు. వశిష్ఠాది మునీశ్వరులు అతన్ని ఏమీ కాపాడలేకపోతారు. బ్రహ్మాది దేవతలను దుర్వాసుని రక్షింపలేకపోతారు. ఇట్లు తపస్సు చేసుకుని మునీశ్వరుని అధికోపం చేత బుద్ధి చెడి హరిభక్తులకు అవమానమును చేయుట చేత దుర్వాసునకు ప్రాణ సంకటం ఏర్పడుతుంది. ఈ తర్వాత దుర్వాసముని ఎలా ఈ సుదర్శన చక్రం నుంచి తప్పించుకుంటాడనే విషయాన్ని మనకు ఇరవై ఆరో అధ్యాయంలో తెలుస్తుంది. శుభమస్తు.